చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తన మీద నమోదైన కేసులను తానే కొట్టివేసుకుంటూ ఉండడం పైన చాలా పెద్ద చర్చ జరుగుతుంది. లేటెస్ట్గా the federal news అయితే ఇటువంటి ముఖ్యమంత్రులను, ఇటువంటి పాలకులను ఇవి ఎక్కడి వరకు లీడ్ చేస్తాయి, ఏ విధంగా వ్యవస్థలను ధ్వంసం చేస్తూ ఉన్నారు అంటూ నిజంగా ఇటువంటి మరికొన్ని కేసులను కూడా రెఫర్ చేసుకుంటూ ఏకి పడేసినారు. చంద్రబాబు నాయుడు గారు, సిద్ధరామయ్య, యోగి ఆదిత్యనాథ్ అని కొందరు పేర్లు. అండ్ బీజేపీలోకి వెళ్ళిన తర్వాత అవినీతి పరులందరూ కూడా వాషింగ్ పౌడర్ నిర్మా అని వాషింగ్ మిషన్ వేసి క్లీన్ అన్నట్లు ఏ విధంగా అవుతారు? ఈ కేసులన్నింటినీ కనుక రెఫర్ చేసుకుని కుమ్మి అవతల పడేశారు. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారి 3 కేసులను కూడా ఆయన ఏవైతే తన మీద ఉన్న కేసులు కొట్టేయించుకున్నారో వాటిని one by one, one by one చర్చించుకుంటూ పోయారు. వాళ్ళు మొదలెట్టడమే మొదలెట్టుకుంటూ వెళ్ళారు. ఇంతకుముందు పాలకులంటే, ముఖ్యమంత్రులంటే వాళ్ళు వెళ్తూ ఉంటే బ్రహ్మాండంగా కాన్వాయ్ రోడ్డు మీద జనాలందరినీ ఆపేసి ఊ ఊ ఊ ఊ అంటూ పెద్ద వివిఐపి స్టేటస్ చూపించుకునే వాళ్ళు. ఆ తర్వాత నెక్స్ట్ స్టేజ్కి వస్తే ప్రజల సొమ్మే ప్రజలకు సంక్షేమ పథకాల రూపంలో ఇచ్చి వీళ్ళేదో సొంతంగా ఇచ్చినట్లు బిల్డప్లు కొట్టుకుంటూ సొంత పేరు కోసం పాకులాడేవాళ్ళు. ఇవంతా దాటుకొని ఇప్పుడు ముఖ్యమంత్రులు ఉన్నారు కొందరు. వాళ్ళు ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఒక సీఎం మాత్రమే కాదు, న్యాయస్థానం వాళ్ళే, జడ్జి వాళ్ళే, అన్ని పవర్స్ వాళ్ళవే. వాళ్ళు ఏమనుకుంటే అది చేసేసుకోవచ్చు. దానికి ఎగ్జాంపులే చంద్రబాబు నాయుడు గారి కేసులు కూడా అని చెప్పి let us look at these cases one by one అని చంద్రబాబు నాయుడు గారి కేసులను. 3 cases involving Chandrababu Naidu. The last couple of months have seen 3 cases involving Andhra CM Chandrababu Naidu being closed. First, the skill development case. On September 9, 2023, the former Jagan Mohan Reddy government CID arrested Naidu in what they called skill development fraud, which the CID then claimed involved an embezzlement of 371 crore. The CID submitted in court that the former CM Chandrababu Naidu, government officials, Siemens and Design Tech had inflated project cost and siphoned off money through a conspiracy. అంటే క్లియర్గా అన్ని ఆధారాలు what is what అని చెప్పి కొందరు గవర్నమెంట్ అధికారులు, చంద్రబాబు గారు, కొన్ని కంపెనీస్ అంతా ఆధారాలు సమర్పించారు. ఈ ఆధారాలను బేస్ చేసి Chandrababu Naidu spent 53 days in a jail. He was only granted bail later by the Andhra Pradesh High Court on health grounds. Medical bail చేసుకొని బయటకు వచ్చాడు. Naidu returned to power in Andhra in 2024 after decimating Jagan's party in the polls. Almost 18 months into power in January 2026, with the state CID reporting to Naidu now, the agency filed a closure report stating lack of evidence. The court accepted it and gave Naidu a clean chit. తన కింద పనిచేసే విచారణ సంస్థ కేసులు క్లోజ్ చేసేస్తుంది, కోర్టు క్లీన్ చిట్ ఇచ్చేస్తుంది. లిక్కర్ ఫ్రాడ్ కేసు గురించి ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోయారు. ఫైబర్ నెట్ కేసు గురించి కూడా ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోయారు. అండ్ క్లియర్ కట్గా ఏం చెబుతూ ఉన్నారు?
అవే విచారణ సంస్థలు, అవే కోర్టులు ఇంతకుముందు ఆధారాలు ఉన్నాయన్నారు, ఇప్పుడేమో ఆధారాలు లేవంటున్నారు. ఇవే కోర్టులు ఇంతకుముందు ఆధారాలు ఉన్నాయని రిమాండ్కి పంపించారు, ఇప్పుడేమో ఆధారాలు లేవంట అని చెప్పి విచారణ సంస్థ క్లోజ్ అని అంటే వీళ్ళు కోర్టులు క్లోజ్ అనేస్తున్నారంట. భలే రాసుకుంటూ వచ్చారు వీళ్ళు. అన్ని విషయాలు మనం చర్చించుకున్నవే, బట్ జాతీయ స్థాయిలో కూడా చూడండి ఏ విధంగా ఇవి డిస్కషన్ పాయింట్స్ అవుతూ ఉన్నాయి. అండ్ సిద్ధరామయ్య కేసులు ఏ విధంగా ఆ విధంగా క్లోజ్ చేసుకుంటూ ఉన్నారు, యోగి ఆదిత్యనాథ్ ఏ విధంగా చేసుకుంటున్నారు. ఇంకా బీజేపీలోకి వెళ్ళిన తర్వాత వాషింగ్ మిషన్ అనే అస్సాం ముఖ్యమంత్రి దగ్గర నుంచి మొదలుపెట్టి మిగిలిన బీజేపీ నాయకులు ఏ విధంగా అవినీతి పరులందరూ బీజేపీలోకి జరగానే వాషింగ్ మిషన్లు వేసి నీతి పరులుగా బయటకు వస్తున్నారనే దాని మీద ప్రధానంగా వీళ్ళు చంద్రబాబు నాయుడు గారి 3 కేసుల గురించి పాయింట్ టు పాయింట్ చర్చించుకుంటూ నిజంగానే the federal news ఏకిపడేసింది.